సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో పరమహంస యోగానంద గారు యోగానంద గారు జీవిత చరిత్ర అయినటువంటి ఒక యోగి ఆత్మకథ పరిచయంతో మేము ముందుకు రావడం జరిగింది. సో ఎవరెవరికైతే ఆసక్తి ఉంటుందో సో వారందరూ కూడా ఈ యొక్క యోగి ఆత్మకథను వినండి. మీ జీవితంలో ఒక గొప్పనైనటువంటి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే ఏంటి అంటే యా ఎలా ఉంది సార్ ఈ బుక్, ఎలా అనిపించింది మీకు? యా యా యాక్చువల్లీ ఏంటి అంటే ఒక యోగి ఆత్మకథ. సో పరమహంస యోగానంద గారి జీవితంలో సో జరిగినటువంటి సంఘటనల సమాహారంగా మనకు ఈ పుస్తకాన్ని మనకు రాయడం జరిగింది. సో ఈ పుస్తకాన్ని చదివి చాలామంది వారి వారి యొక్క జీవితాలలో ఒక గొప్ప వెలుగులు అయితే రావడం జరిగింది. సో అంటే వారు అప్పటి వరకు డిసప్పాయింట్తో ఉండడం కానీ, అంటే నిరాశ నిస్పృహలుతో ఉన్నటువంటి వారి యొక్క జీవితాలలో ఈ యొక్క యోగి ఆత్మకథ పుస్తకాన్ని చదవడం ద్వారా సో వారి యొక్క జీవితాలలో ఒక గొప్ప హాయ్ హాయ్ సిస్ గొప్ప వెలుగులు అయితే రావడం జరిగింది. సో అంతేకాకుండా సో ఇందులో మనకు చూసినట్లయితే దాదాపు ఈ యొక్క ఒక యోగి అవును సార్, అవును. యా అక్కడ మనకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి పరమహంస యోగానంద్ గారు. సో చాలా ఒక మిరాకిల్స్ అయితే ఈయన జీవితంలో జరిగాయి. సో వాస్తవానికి అసలు తను బ్రతికే ఎటువంటి పర్సన్ కాదు. అంటే తన జీవిత చరిత్రలో చూసుకున్నట్లయితే తను చాలా సఫర్ అయ్యాడు. సో ఒక దేవత కార్య కార్యం కోసం జన్మించినటువంటి ఒక గొప్పనైనటువంటి మహానీయమూర్తి మనకు ఈ పరమహంస యోగానంద్ గారు. సో ముఖ్యంగా పరమహంస యోగానంద్ గారు మనకు ఎయిటీన్ నైంటీ త్రీ జనవరి ఫిఫ్త్న జన్మించి nineteen fifty two March seventh నాడు మరణించడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఈ యొక్క పుస్తకాన్ని ఇక్కడ వా ఎందుకు సార్ అంటే I mean death వరకు వెళ్ళారు. So what's what's the reason behind that? Yeah ఇక్కడ విషయ సూచిక కనుక చూసినట్లయితే మనకు విషయ సూచిక కనుక చూసినట్లయితే సో ముఖ్యంగా ఈ ఒక యోగి ఆత్మకథలో సో ఫస్ట్ మొట్టమొదట అధ్యాయంలో కనుక చూసినట్లయితే వారి యొక్క తల్లిదండ్రులు అండ్ పరమహంస యోగానంద గారి యొక్క బాల్య జీవితం మనకి మొదటి అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. సో రెండవ అధ్యాయంలో వారి అమ్మగారి యొక్క మరణం అండ్ విచిత్రమైనటువంటి రక్షరేఖకు సంబంధించినటువంటి ఒక సమాచారం అయితే ఉంటుంది. సో మూడవ అధ్యాయంలో కనుక చూసినట్లయితే మనకి రెండు శరీరాలు ఉన్నటువంటి సాధువు అనేటువంటి ఒక అధ్యాయంతో ఇక్కడ మనకు మూడవ అధ్యాయం ఉంటుంది. సో నాలుగవ అధ్యాయంలో హిమాలయాలకు పారిపోతుంటే జరిగినటువంటి ఆటంకం ఏంటిది అనేటువంటి విషయాన్ని పరమహంస యోగానంద్ గారు నాలుగో అధ్యాయంలో వివరించడం జరుగుతుంది. సో అంతేకాకుండా గంధ బాబా అద్భుతాల ప్రదర్శనకు సంబంధించి టాపిక్ కూడా మనకి ఇక్కడ ఫిఫ్త్ టాపిక్గా ఉండడం, సిక్స్త్ టాపిక్ వచ్చేసి టైగర్ స్వామి, సెవెంత్ టాపిక్ వచ్చేసి గాలిలో తేలే సాధువు, అండ్ ఎయిత్ టాపిక్ వచ్చేసి భారతదేశపు గొప్ప శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ సంబంధించినటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. తొమ్మిదవ టాపిక్ వచ్చేసి, సో ఇది ఒక బ్యూటిఫుల్ బుక్ అండి. సో చాలా వరకు మీకు హెల్ప్ అవుతుంది. సో ఆనందభరిత భక్తుడు ఆయన విశ్వ ప్రేమలీల అనేటువంటి అధ్యాయాన్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పదవ అధ్యాయం కనుక చూసినట్లయితే గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారిని కలుసుకోవడం, అంటే ఈ యొక్క పుస్తకం రచించడానికి బీజం ఎక్కడ పడిందంటే శ్రీ యుక్తేశ్వర్ గారిని కలుసుకోవడంతో ఆయనలో ఒక తెలియని ఒక శక్తి అయితే రావడం. అంతేకాకుండా లైవ్లో ఉన్నవారు రెస్పాండ్ అవ్వచ్చు. సో ఇంకోటి, చేతిలో పైసా లేని కుర్ర వాళ్ళిద్దరు బృందావనంలో ఉండడం. సో లెవెన్త్ టాపిక్ వచ్చేసి. ట్వెల్త్ టాపిక్ గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం. థర్టీన్ టాపిక్ నిద్రపోని సాధువు. ఫోర్టీన్త్ టాపిక్ వచ్చేసి మనకి విశ్వచేతనానుభవం సంబంధించిన అధ్యాయం ఫిఫ్త్లో వివరించడం జరిగింది. సిక్స్టీన్లో గ్రహాల్ని ఓడించడం సిక్స్టీన్లో జరిగింది. సెవెంటీన్లో కనుక చూసినట్టయితే శశి మూడు నీలాలు సెవెంటీన్త్ అధ్యాయంలో. సో ఇక్కడ ఎయిటీన్త్ అధ్యాయంలో కనుక చూసినట్లయితే మహమ్మదీయ గారడివాడు అని చెప్పేసి ఒక ఎయిటీన్త్ అధ్యాయం అయితే ఉండడం జరిగింది. సో నైన్టీన్త్ అధ్యాయంలో కనుక చూసినట్లయితే కలకత్తాలో ఉన్న గురువు గురుదేవులు శ్రీరాంపూర్లో కనిపించడం, ఇది ఒక అధ్యాయంగా మనకి ఇక్కడ వివరించడం జరిగింది. సో అంతేకాకుండా ఇరవైవ అధ్యాయం వచ్చేసి మేము కాశ్మీర్ వెళ్ళలేదు అనేటువంటి ఇరవై అధ్యాయంగా ఉండడం జరిగింది. సో ఇరవై ఒకటో అధ్యాయం వచ్చేసి మనకి మేము కాశ్మీర్ వెళ్ళాము అని చెప్పేసి ఇంకొక టాపిక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్లీజ్ అండి, కొత్తగా చూ వచ్చేవారైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇరవై రెండవ అధ్యాయం వచ్చేసి రాతి బొమ్మ గుండె అనేటువంటి అధ్యాయం ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాదాపు మనకు నలభై ఎనిమిది అధ్యాయాలు ఒక యోగి ఆత్మకథ అనేటువంటి పుస్తకంలో పరమహంస యోగానంద గారు సో మనకి యాభై ఇంచుమించు యాభై అధ్యాయాలు ఈ పుస్తకాల్లో రాయడం జరిగిందనేది చూడవచ్చు. సో ఇక్కడ ఇరవై మూడవ అధ్యాయం వచ్చేసి విశ్వవిద్యాలయాల పట్టా ప్రాప్తి. ఇరవై నాలుగవ అధ్యాయం వచ్చేసి నేను సన్యాసం తీసుకోవడం. ఇరవై ఐదవ స అధ్యాయం వచ్చేసి అన్నయ్య అనంతుడు చెల్లెలు నళినికి సంబంధించినటువంటి విషయం ఇక్కడ ఉండడం జరిగింది. ఇరవై ఆరవ అంశం వచ్చేసి క్రియాయోగ శాస్త్రం. ఇరవై ఏడవ వచ్చేసి ఇరవై ఏడవ అధ్యాయం వచ్చేసి రాంచీలో యోగ విద్యాలయ స్థాపన. సో దానికి సంబంధించిన సమాచారం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిదవ అధ్యాయం వచ్చేసి కాశీ పునర్జన్మించడం, అతన్ని కనుక్కోవడం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ నేను విద్యాలయాల్ని పోల్చి చూడడం. ముప్పైవ అధ్యాయం వచ్చేసి అలౌకిక ఘటనల నియమం. సో ముప్పై ఒకటవ అధ్యాయం వచ్చేసి పూజ్యమాతతో సమావేశం. ముప్పై రెండవ అధ్యాయం వచ్చేసి చనిపోయిన రాముణ్ణి బతికించడం. ముప్పై మూడవ అధ్యాయం వచ్చేసి ఆధునిక భారతదేశపు యోగి క్రీస్తు బాబాజీ అనేటువంటి అంశం ఇవ్వడం. ముప్పై నాలుగు ఎర హిమాలయాల మహాభవన సృష్టి. ముప్పై ఐదవ అంశం వచ్చేసి లాహిరి మహాశయుల పావన జీవితం. సో ముప్పై ఆరవ అధ్యాయం వచ్చేసి మనకి ఇక్కడ పాశ్చాత్య ప్రపంచం పట్ల బాబాజీ ఆసక్తి అనేటువంటి విషయాన్ని ఇవ్వడం. సో ముప్పై ఏడవ అధ్యాయం వచ్చేసి నా అమెరికా ప్రయాణం. ముప్పై ఎనిమిదవ అధ్యాయం వచ్చేసి గులాబీల మధ్య సాధువు లూథర్ బర్బాంక్ అనే ఒక టాపిక్ ఇవ్వడం. సో ముప్పై తొమ్మిది అధ్యాయం వచ్చేసి శిల్వ గాయాలున్న తెరీసా నాయిమన్ అనేటువంటి అంశం. యా హాయ్ అండి, హాయ్ సుధీర్ సార్ గారు. సో నలభై భారతదేశానికి తిరిగి రాక, నలభై ఒకటో అధ్యాయం దక్షిణ భారత విహారయాత్ర, నలభై రెండవ అధ్యాయం గురుదేవులతో చివరి రోజులు, నలభై మూడవ అధ్యాయం యుక్తేశ్వర్ గారి పునరుత్థానం, నలభై నాలుగవ అధ్యాయం వచ్చేసి గాంధీ మహాత్ములతో వార్దాలో జరిగినటువంటి సంభాషణకు సంబంధించి ఇక్కడ వివరించడం జరిగింది. నలభై ఐదవ అధ్యాయం కనుక చూసినట్టయితే బెంగాలీ ఆనందమయి మాత. నలభై ఆరవ అధ్యాయం కనుక చూసినట్టయితే నిరాహార యోగిని. నలభై ఏడవ అధ్యాయం కనుక చూసినట్లయితే పడమటికి నా తిరుగు ప్రయాణం. నలభై ఎనిమిదవ అధ్యాయం వచ్చేసి కాలిఫోర్నియాలోని ఎన్ ఎన్సినీటస్లో అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. నలభై తొమ్మిదవ అధ్యాయం వచ్చేసి nineteen forty to fifty one nineteen fifty one మధ్యలో జరిగినటువంటి మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనల సమాహారంగా అక్కడ వివరించడం జరిగింది. అంటే పరమహంస యోగానంద జీవితంలోను మరణంలోను కూడా యోగి. పరమహంస యోగానంద స్మారకార్థం భారత ప్రభుత్వం విడుదల చేసిన తపాలా బిళ్ళ సంబంధించి అంశాలను కానీ, గురు పరంపరకు సంబంధించిన విషయాలు కానీ, ఆశయాలు, ఆదర్శాలకు సంబంధించిన విషయాలు మనకి ఇక్కడ ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. సో నిజంగా ఒక యోగి ఆత్మకథకి ప్రపంచవ్యాప్తంగా సో ప్రశంసలు అయితే రావడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు పరమహంస యోగానంద గారు. సో ఇక్కడ మనకి మీకు లైవ్లో చూపిస్తున్నట్లుగా సో పరమహంస యోగానంద గారు మీకు స్క్రీన్ పైన మేము ముందట కనిపిస్తూ ఉన్నారు. సో ఈయన యొక్క జననం మనకి nineteen eighteen ninety three January fifth నాడు జన్మించి nineteen fifty two March seventh నాడు మరణించడం జరిగింది. సో ఈ పుస్తకానికి సంబంధించి పలు పలు వ్యక్తులు కావచ్చు, పలు మ్యాగజైన్స్ కావచ్చు, చాలా ప్రశంసలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇండియన్ జర్నల్కి సంబంధించి వారు అయితే ఇక్కడ ఏమంటున్నారంటే, ప్రతి సంవత్సరం ప్రచురణ అయ్యే వేలాది పుస్తకాల్లో కొన్ని వినోదాన్ని కలిగిస్తాయి, కొన్ని విజ్ఞానాన్ని అందిస్తాయి, కొన్ని జ్ఞానభిక్ష పెడతాయి. కానీ ఒక పాఠకుడికి ఒకే పుస్తకంలో ఈ మూడు లభిస్తే, అంటే ఈ ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని చదవడం ద్వారా ఇక్కడ వినోదము వస్తుంది, విజ్ఞానము వస్తుంది, జ్ఞానము, ఈ మూడు కూడా ఈ పుస్తకంలో లభిస్తే అతడు తనను తాను అదృష్టవంతుడిగా భావించుకోవాలి అనేటువంటి విషయాన్ని ఒక యోగి ఆత్మకథ ఆవిష్కరించింది. ఇంకా ఎంతో అరుదైన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదవడం ద్వారా మనస్సుకు ఆత్మకు ఉన్న కిటికీలను తెరుస్తుంది అని చెప్పేసి మనకు ఇండియన్ జర్నల్ వారు ఇండియన్ జర్నల్ వారు ప్రశంసించడం జరిగింది. అంటే వినోదం అంటే ఏంటండి? సో మీకు అందరికీ తెలుసు, వినోదం అంటే హాస్యం, మనం ఎంజాయ్ చేయడం. అంటే ఒక పుస్తకాన్ని చదివితే, సో హాస్యానికి సంబంధించి పుస్తకాన్ని చదివితే మనం నవ్వుతూ ఉంటాం, సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటాం. అలాగే కొన్ని కొన్నింటిని చదివితే ఏమవుతుందంటే విజ్ఞానం ఇస్తుంది. సో విజ్ఞానం అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతారు. సో ఆ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడం ద్వారా ఉద్యోగం సాధించడం జరుగుతుంది. కొన్నింటిని చదివితే జ్ఞానం వస్తుంది, ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు అంశాలు మిళితమై ఉన్నటువంటి ఒకే ఒక్క పుస్తకం ఒక యోగి ఆత్మకథ అనేటువంటి ప్రశంసను ఇండియన్ జర్నల్ వారు మనకి ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా న్యూయార్క్ టైమ్స్ పర్ టైమ్స్ పత్రిక వారు ఏమన్నారంటే, ఇది ఒక అసాధారణమైన కథ. సో అంటే చాలా గొప్పనైనటువంటి కథ అని వారు ప్రశంసించడం జరిగింది. సో అంతేకాకుండా యా, లైవ్లో ఉన్న రెస్పాండ్ అవ్వచ్చండి. యా, నాగేష్ కాకర్ల గారు వన్స్ ఒకసారి మీరు పర్సనల్ రీడింగ్ ట్రై చేయండి, నేను చెప్తాను, ఓకేనా? సో ఒక యోగి ఆత్మకథ ఈ విధంగా చాలా గొప్పదైనటువంటి పుస్తకం. సో లైవ్లో ఉన్న రెస్పాండ్ అవ్వచ్చండి. So remaining topics tomorrow we will be discussing on. So మా తల్లిదండ్రులు, నా బాల్య జీవితం, పరమహంస గారి యోగానంద గారి యొక్క తల్లిదండ్రులు ఎవరు, సో ఆయన ఎక్కడ జన్మించాడు, సో ఆయన బాల్యం ఎలా గడిచింది అనేటువంటి విషయాలను రేపటి లైవ్లో నేను వివరిస్తాను. సో ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? Thank you, thank you for watching. So please subscribe our channel.